శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి 28 జూలై 2025 నుండి 13 సెప్టెంబర్ 2025 వరకు, అంటే రాబోయే 48 రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనులు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పుకున్నట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో 7వ తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉండే 28 జూలై వరకు దాదాపుగా 5 ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. 12 జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, 21వ తారీఖున జూన్ 20 శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. 13 జూలైన జూరిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా 21 జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. 24 జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా 5 ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. జస్ట్ because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే 48 రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన 45 నుంచి 48 రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మనం ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్యరాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎడ్యుకేషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్యరాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి 7వ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి 4 మరియు 8 దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు 3 నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర, హస్త, చిత్త. ముఖ్యంగా ఏంటంటే ఈయన 13 ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. 13 ఆగస్టు నుండి ఈ యొక్క 3 సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద 3 సెప్టెంబర్ నుంచి 13 సెప్టెంబర్ 10 రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి 13 ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనుల మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. సింహరాశి వారికి కుజగ్రహ రాశి మార్పుతో ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈయన చతుర్థ నవమాధిపతి, కేంద్రాధిపతి, కోణాధిపతి కాబట్టి శుభుడే. సో కాబట్టి మంచి ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఈ యొక్క కుజగ్రహము మీకు ద్వితీయ స్థానంలో ఉండి ఆ కుజుడికి 4, 7, 8 దృష్టిలు ఉంటాయి కాబట్టి రెండవ స్థానం నుండి ముఖ్యంగా 5వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అంటే ఏ ఫలితాలు ఇవ్వబోతున్నారు ఈ గోచార రీత్యా అంటే 2, 4, 5, 8, 9. సో ఈ 5 రకాలైన ఫలితాలు మీకు వర్తిస్తాయండి. రెండవ స్థానం అంటే ఏంటి? ఆర్థిక విషయాలు, ధన సంబంధం, ఫ్యామిలీ, సో బంధుమిత్రులు, అదేవిధంగా సో మాట, కమ్యూనికేషను, అదేవిధంగా తీసుకునే ఆహారం ఇవి ఇండికేట్ చేస్తాయి. ఈయన యోగాన్ని ఇచ్చే గ్రహం కాబట్టి రెండవ స్థానంలో ఉన్నాడు. అంటే ఆర్థిక లాభం కలుగుతుంది, లక్కు కలిసి వస్తుంది, ఉపాధి అవకాశాలు, ధనయోగం పెరుగుతుంది అని చెప్పాలి. కానీ ఇదే కుజుడు రెండవ స్థానంలో ఉండి శనితో చూడబడుతూ ఉన్నారు. ఈ రాశి వారికి 6 మరియు 7వ స్థానాధిపతి కాబట్టి ఎదుటి వారితో వ్యవహరించేటప్పుడు మాటల్లో కటుగా లేకుండా జాగ్రత్త వహించండి. ఎందుకనంటే కుజుడు ఉన్న రాశి బుధుడు. ఈ యొక్క బుధుడు మీ రాశికి వ్యయ స్థానంలో ఉండి 13 ఆగస్టు దాకా వక్రీకరించాడు. సో ఏది పడితే అది మాట్లాడడం వల్ల గొడవలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉంటాం. అంటే మాటలపై నియంత్రణ అవసరం సింహరాశి వారికి 13 ఆగస్టు వరకు పర్టికులర్గా చెప్పాలి. మరి శని అంటే స్టోరేజ్ ఫుడ్, ఓల్డ్ ఫుడ్, లేకుంటే వాడబడినది ఇలాంటిది ఏదైనా ఉంటే, అంటే ఆ శని అష్టం నుండి మీ ద్వితీయాన్ని చూస్తూ ఉన్నారు. ఫుడ్ ప్లేస్ని తీసుకునే ఆహారంలో జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. శని జలరాశిలో ఉన్నాడు. భూతత్వం అంటే ఫుడ్, భారీ ఫుడ్, అధికంగా ఆహారము లేకపోతే ఏది పడితే తినడం వల్ల సో హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది, డైజెషన్ సిస్టమ్ మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో బిట్ కేర్ఫుల్. మరి చతుర్థాధిపతి ద్వితీయంలో ఉండి అష్టమంలో శని చూడబడుతూ ఉన్నారు కాబట్టి అష్టమం నుండి కొంత వాహన ప్రయాణాల్లో కూడా జాగ్రత్త, అంటే బీ కేర్ఫుల్ వైల్ డ్రైవింగ్ అని చెప్పబడుతూ ఉందండి. మరి 8లో శని వక్రీకరించి ఉన్నాడు. 4 అంటే ప్రాపర్టీ, ద్వితీయం ఉన్నాడు. డిస్ప్యూట్స్ లాంటికి సంబంధించి కొంతమందికి డిస్ప్యూట్స్ లాంటిస్ కలిసి వస్తాయి, తక్కువ ధరకు కొని లీగల్గా వెళ్ళిపోయి లాభాలు కలుస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో డిస్ప్యూట్ క్లయింట్స్ మీకు ఇబ్బందులు గురితీసే అవకాశం ఉంది కాబట్టి, ఎక్కువ కలిసి వచ్చే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి అలాంటి వాటి జోలికి వెళ్ళడం వల్ల ఉపయోగం లేదండి. మరి చతుర్థాధిపతి ద్వితీయంలో ఉండి 9 చూస్తున్నాడు స్వస్థానాన్ని కాబట్టి సో తల్లిదండ్రుల ద్వారా ఏదైనా భూలాభం కానీ ప్రాపర్టీ లాభం కూడా ఏదైనా వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. మరి మీకు ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్ కావచ్చు, డెత్ బెనిఫిట్స్ కావచ్చు, ఏదైనా వస్తాయి. కానీ బట్ స్లో ఫేజ్న మీకు త్వరితగతిన కాకుండా కొంచెం నెమ్మది ఫేస్లో వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉందండి. ఏది ఏమైనా మీకు ఈ యొక్క ఆగస్టు 17 నుండి రవి మీ యొక్క జన్మరాశిలోకి రావటం, అదేవిధంగా కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే వేసి యోగం అంటారు రవికి. సో ఆ కుజుడు మిత్రుడు ఉండడం వల్ల కేంద్ర కోణాధిపతి కాబట్టి ఆ వేసి యోగం వల్ల మంచి గుర్తింపు కూడా మీకు వస్తుంది ఆగస్టు 17 నుండి సెప్టెంబర్ 13 మధ్యలో అని కూడా చెప్పవచ్చండి. కొంతమందికి ఉద్యోగ మార్పు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో శని మీకు అష్టమంలో ఉండి దశమాన్ని చూడడం, ఆ శని మీద కుజుడు యొక్క దృష్టి 9వ స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి అనుకోకుండా కొంత ఉద్యోగ మార్పు, స్థాన మార్పు కూడా కొంతమందికి కనపడుతూ ఉంది. మరి కొంతమంది ఉద్యోగ పరంగా కూడా ఇల్లు, కొంతమంది టెనెంట్స్ ఉంటారు ఉద్యోగరీత్యా, కిరాయి ఇల్లు, బాడిగ ఇల్లు ఉంటారు, అలాంటి వారు కూడా కొంత మార్పు కూడా ఉండే అవకాశం ఉంది. విద్యార్థుల విషయంలో యోగకారకుడు కుజుడు పంచమ మీద దృష్టి పెడుతున్నారు. పంచమ మీద కుజ దృష్టి, ఆ రాశాధిపతి గురు దృష్టి ఉంది, శని దృష్టి కూడా ఉన్నా కూడాను సో రెండు బలమైన గ్రహాల యొక్క గురు కుజ ఉంది కాబట్టి విద్యార్థులకు బాగుంటుంది. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు స్టాక్ మార్కెట్, ట్రేడింగ్ ఇలాంటి వాటిలో కొంత మీకు బెనిఫిషియల్గానే కనపడుతూ ఉన్నాయి. బట్ ఏదేమైనా మార్కెట్ రిస్క్తో కూడుకుని ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్తే మంచిదండి. ఈ యొక్క కుజుడు ద్వితీయంలోనే పంచమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి పిల్లల మీద ఫోకస్ పెరుగుతుంది. సో మీ యొక్క సంతానంతో మాట్లాడేటప్పుడు వారి ప్రాస్పరిటీ గురించి మాట్లాడడం లాంటివి చేయండి. సో ఆవేశంగా మాట్లాడడం అనేది కాకుండా. రెండవది ఏంటంటే ప్రేమ విషయంలో బాగుంటుంది కానీ సో గురుడితో పాటుగా కుజశని దృష్టి పంచమ స్థానం మీద ఉంది కాబట్టి సో ఎప్పుడో జరిగిపోయిన విషయాలు ఏందో ఏదైనా గుర్తు తెచ్చుకోవడం, మాట్లాడుకోవడం లాంటి వల్ల ఈగో క్లాసెస్ పెరగడం వల్ల ప్రేమికుల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు ఉండే అవకాశం ఉంది. బట్ ఏదేమైనా లహిలి గురుదృష్టి ఉంది, తగ్గుతాయి, కానీ అవి కూడా రాకుండా చూసుకోగలిగితే మాత్రం సో సింహరాశి వారికి బాగుంటుంది. అంటే పిల్లలతో వ్యవహారం చేసేటప్పుడు కానీ ప్రేమికులు వాడి యొక్క ప్రేమ వ్యవహారంలో కానీ సో కొంత కుజుడు అంటే దూకుడుతనం తగ్గించి ఆలోచించి మాట్లాడడం వల్ల మీకు పాజిటివ్గానే ఉంటుందండి. రెమెడీ ఏంటయ్యా అంటే ఒకటే, యోగకారకుడు కుజుడు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, మంగళవారం పూట నియమనిష్టతో ఉంటాము. కుజుడి మీద శని దృష్టి ఉంది కాబట్టి శని కాళ్ళను ఇండికేట్ చేస్తాడు, కుజుడు కండరాల గుజ్జు కాబట్టి సో కొంత ఖర్చు పెట్టడం శరీరంలో అంటే యాక్టివిటీ చేయడం అనేది కొంత మనకు ఉపయోగపడుతుందని చెప్పవచ్చండి. అదేవిధంగా సో రవి కూడా మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు కాబట్టి రవి హీట్ ప్లానెట్. సో ముఖ్యంగా నీరు బాగా తీసుకోవటం, అధికంగా వాటర్ ఇంటేక్ తీసుకోవటం, కమ్యూనికేషన్లో కూడా జాగ్రత్తగా మాట్లాడడం చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా ఈ గోచారం అనేది పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. మీకు కనుక ఇంకా సింహరాశి గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు సింహరాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలోనే వీరి జన్మం ఎందుకు జరిగింది ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో ఆల్రెడీ రిలీజ్ చేసిన మంచి రెస్పాన్స్ ఉంది ఆ వీడియో కూడాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. మంచి విషయాలు అవుతున్నాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.